ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి దివ్యాంగుల విద్యార్థుల కొరకు భవిత పాఠశాల నందు మరి అడ్మిషన్లు ప్రారంభించామని తెలియజేయడం జరుగుతుంది. ఈ పాఠశాలలో చదవాల్సినటువంటి వారు అనగా మానసిక వైకల్యం కలిగినటువంటి వాళ్ళు, శారీరక వైకల్యం కలిగినటువంటి వారు, వినికిడి లోపం కలిగినటువంటి వాళ్ళు వారి యొక్క ఆధార్ కార్డు తీసుకొని వచ్చి ఈ యొక్క పాఠశాల నందు అడ్మిషన్ పొందాల్సిందిగా కోరుచున్నాను. ఈ అడ్మిషన్ ప్రక్రియ అనేటువంటిది ఈ నెల 18 వరకు నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి వారు ఎవరైతే దీంట్లో అడ్మిషన్ చేసుకోవాలనుకుంటున్నారో వారి పిల్లవారి యొక్క ఆధార్ కార్డు తీసుకుని వచ్చి భవిత కేంద్రాన్ని సంప్రదించినట్లయితే వారికి అడ్మిషన్ చేయడం జరుగుతుంది. ఈ అడ్మిషన్ అనంతరము దివ్యాంగులైనటువంటి పిల్లలకు కావాల్సినటువంటి సదరం సర్టిఫికెట్లు అందించడమే కాకుండా వివిధ పరికరాల కోసమైనటువంటి దరఖాస్తులు కూడా స్వీకరించడం అనేటువంటి జరుగుతుంది. అంతేకాకుండా రవాణా సదుపాయము, ఎవరికైతే భవితకు తీసుకొచ్చే విద్యార్థుల కొరకు రవాణా సదుపాయం అనేటువంటిది కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి మండలంలో ఉన్నటువంటి దివ్యాంగులైనటువంటి పిల్లలు ఈ విషయాన్ని సద్వినియోగం చేసుకొని ఎవరైతే వైకల్యం కలిగినటువంటి విద్యార్థులు ఉన్నారో వారిని భవిత సెంటర్స్ పంపించాల్సిందిగా కోరుచున్నాము.